సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఆ దైవజనుడు సభలో మీటింగులు మాట్లాడుతున్నప్పుడు ఆ సభలు జరగకుండా ఆ సభలు ఆపేయాలని, ఆ దైవజనునే చంపివేయాలని కొంతమంది భూత వైద్యులు ఆ ఖండములో, ఆ దేశములో ఆయన మీద ఎన్నో శక్తులను వాళ్ళు ప్రయోగించారు. కానీ చివరికి వాళ్ళే యేసు వశమైపోయారు. ఆ లక్షల మంది ప్రజల మధ్యలో వారు సాక్ష్యం చెప్పారు. వచ్చి దేవుడు వాళ్ళ జీవితాల్లో ఒక మహోన్నతమైనటువంటి ఒక కార్యాన్ని జరిగించాడు. ఆ దైవజనుడి పేరు రైన్హార్డ్ బాంకే గారు. ఆయన చీకటి ఖండమైన ఆఫ్రికా దేశానికి ఆయన దేవుని యొక్క చిత్తం చొప్పున, దేవుని ప్రేరేపణ చొప్పున ఆత్మల పట్ల భారం కలిగి ఆ ప్రాంతానికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాలని ఆయన ఆశపడ్డాడు. అయితే అక్కడ భయంకరమైన ప్రజలు నివసిస్తూ ఉండేవారు. ఒకప్పుడు భయంకరమైన చేతబడి, చిల్లంగితనం, తర్వాత మరి భూత వైద్యులు, రకరకాల ప్రజలు అక్కడ నివసిస్తుండేవారు. చాలా దేశాలు ఆ ఖండములో ఉన్నాయి. అయితే భయంకరటువంటి భూత వైద్యులు ఉంటారు. వారు చూస్తూ చూస్తూ ఉండగానే రక్తాన్ని తాగేసి అంత భయంకరమైనటువంటి చేతబడులు చేసేవాళ్ళు వాళ్ళు. అయితే అలాంటి ప్రదేశానికి దేవుడిచ్చిన దర్శనంతో రైన్హార్డ్ బాంకే గారు ఆ చీకటి ఖండమైన ఆఫ్రికా దేశానికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి, సేవ చేయాలని ఆయన సంకల్పించుకుని ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఆయన మరి దైవజనుడు మరి ఆ ప్రాంతానికి వెళ్ళి మొదట్లో చిన్నగా పరిచర్యని ప్రారంభించాడు. అలా సువార్త పరిచర్యని ప్రారంభించారు. ఆ తర్వాత ఆ పరిచర్యని దేవుడు ఆశీర్వదించి వృద్ధి చేసి 15 లక్షల మంది ఒకే సభలో కూడుకుని మరి ప్రసంగించి అంతగా ఆ సేవని అభివృద్ధిపరిచాడు. అంతగా అన్ని లక్షల మంది ప్రజలకైనా సువార్తను ప్రకటించాడు. ఆయన మినిస్ట్రీ, ఆయన పరిచర్య పేరు సి ఫ్యాన్. సి ఫ్యాన్ అంటే క్రైస్ట్ ఫర్ ఆల్ నేషన్. అంటే క్రైస్ట్ ఫర్ ఆల్ నేషన్, అన్ని దేశాలకు క్రీస్తు అనే పరిచర్య, అన్ని దేశాలకు క్రీస్తుని ప్రకటించాలని పరిచర్య ఆయన ప్రారంభించాడు. అయితే అయితే ఈయన ఆ ఆఫ్రికా దేశంలో ఆ ఒక ప్రదేశంలో ఒక సభను ఏర్పాటు చేశారు. 3 రోజులు సభలు ఏర్పాటు చేశారు. ఆ 3 రోజుల సభల్లో ఆయన మరి ఆ అద్భుతంగా జనాలు తండోపతండులుగా వచ్చారు. ఆ సభ 15 లక్షల మంది ప్రజలు ఆ సభకి కూడుకున్నారు. అక్కడ స్టేజి మీద పాటలు పాడే వాళ్ళు పాడుతున్నారు, ప్రార్థనలు చేశారు. తర్వాత చక్కగా ఆరాధన జరిగింది. ఇక దైవజనుడు మరి రెన్హార్డ్ బాంకే గారు వచ్చి దేవుని వాక్యాన్ని అందిస్తారని ఆయన స్టేజి మీదకి పిలిచారు. అయితే ఆయన వస్తున్నప్పుడు అందరూ కూడా చప్పట్లు కొట్టి కరతాళ ధ్వనులతో ఆయనను ఆహ్వానించారు. ఆయన స్టేజ్ మీదకి వచ్చి ఆయన మొట్టమొదటిగా హల్లెలూయా అని బిగ్గరగా చెప్పమన్నాడు. 15 లక్షల మంది గొంతెత్తి హల్లెలూయా అని గొప్ప స్వరంతో పరమందున్న దేవుడికి మహిమ కలిగినట్లుగా మరి అక్కడ హల్లెలూయా అని చెప్పి వాక్యం ప్రారంభిస్తున్నాడు. అయితే ఆ హల్లెలూయా అని చెప్పినప్పుడు అక్కడ దేవుడు ఒక అద్భుత కార్యం చేశాడు. ఏంటంటే ఆ మీటింగ్ ఆపాలని ఒక ఇద్దరు మాంత్రికులు, ఆ మీటింగ్ ఆపాలని ఒక ఇద్దరు భూత వైద్యులు ఏం చేశారంటే ఆ మీటింగ్ కొంత దూరం అడవిలోకి వెళ్ళి వారి యొక్క శాతబడి శక్తుల ఆ ప్రయోగంతో వాళ్ళు అక్కడ భూత వైద్యం చేయటానికి వాళ్ళు ఆ ఉపక్రమించుకున్నారు. మొదలు పెడుతున్నారు. సరే, మొదలు పెడుతున్నారు. ఎలాగైనా మీటింగ్ ఆపాలి. అది రాజకీయ పలుకుబడి ద్వారా ఆపలేం, బలము ద్వారా ఆపలేం, ఇది డబ్బు ద్వారా ఆపేది కాదు. ఇది మన శాతబడి శక్తుల చేతే ఈ మీటింగ్ని ఆపాలి. లేకపోతే ఆఫ్రికా దేశమంతా కూడా ఏసుమయమైపోయిందని ఆ భూత వైద్యులు మొదలుపెట్టడం ప్రారంభించాడు. ఈయనొచ్చి ఎప్పుడైతే హల్లెలూయా అన్నాడో అప్పుడు దేవుడి మహిమ అడవిలో వాళ్ళు శరీరశక్తులు మంత్రోచ్చారణం చేస్తున్న సమయంలో, వారి శక్తులను ప్రయోగిస్తున్న సమయంలో దేవుడి మహిమ వాళ్ళు తాగి ఇటు కూడా పడిపోయాడు, అటు కూడా పడిపోయాడు. అలా పడిపోయి మరి ఆ బొమ్మలుగా తిరుగుతూ ఉన్నారంట. తిరుగుతూ తిరుగుతూ తిరుగుతున్నారు. మీటింగ్ అయిపోయిన దాకా వాళ్ళు అలాగే తిరుగుతూ ఉన్నారంట. అయిపోయింది. వాళ్ళు ఆ రోజు ఏం చేయలేకపోయారు. మరలా రెండో రోజు సేమ్ ఇదే జరిగింది. ఆ పాటలు పాడుతున్నారు స్టేజ్ మీద, చక్కగా ప్రార్థనలు జరిగినాయి. చక్కగా కొయిరు వారు అందరూ వచ్చి చక్కగా పాటలు పాడుతున్నారు. అద్భుతంగా మరి చక్కగా సాక్ష్యములు చెప్పారు. రెండో రోజు దైవజనుడు వస్తారు, రెన్హార్డ్ బాంకే గారు వచ్చి వర్తమానం అందిస్తారన్నప్పుడు ఆయన మరలా స్టేజ్ మీదకి ఆహ్వానించబడ్డారు. ఆయన స్టేజ్ మీదకి వచ్చిన వెంటనే మరలా ఆయన ఎక్కిన వెంటనే హల్లెలూయా అని చెప్పాడు. హల్లెలూయా అని చెప్పిన వెంటనే ఆ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా హల్లెలూయా అని చెప్పారు. సేమ్ అలాగనే రెండో రోజు కూడా ఈసారి ఎలాగైనా ఈ మీటింగ్ని ఆపాలని ఇంకా వాళ్ళ విద్యలన్నీ ఉపయోగించి, శక్తులన్నీ ఉపయోగించి వాళ్ళు భూత వైద్యం ప్రారంభించారు. ఆ యొక్క మాంత్రికులు, భూత వైద్యులు మన సేమ్ అలాగే దేవుడు మహిమ వెళ్ళి వాళ్ళు తాకినప్పుడు వాళ్ళు బొమ్మలుగా పరిగి తిరగటం ప్రారంభించారు. మీటింగ్ అయిపోయిన తర్వాత అదే పని రెండో రోజు కూడా అయిపోయింది. అప్పుడు మూడో రోజున ఆఖరి మీటింగ్. అప్పుడు ఈ భూత వైద్యులు అనుకున్నారు, ఈరోజు ఎలాగైనా కానీ మనం ఆపపోతే ఈ ఆఫ్రికా ఖండం అంతా కూడా యేసుమయం అయిపోయింది, యేసు సొంతం అయిపోయింది. కాబట్టి ఇక మనం ఎలాగైనా దీన్ని ఆపాలని ఉదయం మొదలుకొని ఈ భూత వైద్యులు ఇద్దరు వాళ్ళతో పాటు కొంత టీముని వేసుకుని వాళ్ళ అడవిలోకి ఉదయం నుండి ప్రారంభించారంట. వాళ్ళకి కావాల్సిన మరి శక్తులన్నిటిని కూడా ఇంకా ఎక్కువ ప్రయోగించి, వాళ్ళ విద్యలన్నీ కూడా ప్రయోగించి వాళ్ళు ఈ దైవజనుడి మీద మీటింగ్ ఆపాలని వాళ్ళు సర్వశక్తులా చేస్తున్నారు. ఉదయం నుంచి వాళ్ళు మంత్రోచ్చారణ చేస్తున్నారంట, వాళ్ళ శక్తులను ఉపయోగిస్తున్నారంట. మూడో రోజున కూడా ఈ దైవజనుడు ఆ మీటింగ్కి వచ్చారు. యథావిధిగా ప్రార్థనలు జరిగినాయి. కొయిర్ వారు చక్కగా పాటలు పాడారు. ఆ తర్వాత మరి ఆ దైవజనుడు వచ్చి, రెన్హార్డ్ బాంకే గారు వచ్చి మన దేవుని వాక్యం అందిస్తారు అని ఎప్పుడైతే ఆయన ప్రకటించారో, ఆయన ఈసారి మూడో రోజున ఇంకా దేవుడి మహిమతో, ఇంకా దేవుడి శక్తితో ఆయన స్టేజ్ మీదకి వచ్చి హల్లెలూయా అన్నాడు. 15 లక్షల మంది మూడో రోజు ఇంకా గ్యాదర్ అయిపోయి హల్లెలూయా అని చెప్పినప్పుడు పరలోక ఆకాశ మహాకాశములు దేవుడు పట్టజాలని దేవుడు, మహిమ కలిగిన దేవుడు మహిమ పొందుతూ ఉన్నాడు. ఆ సమయంలో వీళ్ళు ఉదయం నుండి వాళ్ళు ఈ చేతబడి శక్తులు ప్రయోగం చేస్తున్నారేమో, మంత్రోచ్చారణ చేస్తున్నారేమో, ఈయన మీటింగ్లో దేవుడు వాక్యం అందించే సమయానికి వాళ్ళకి తెలియకుండానే భూతవైద్యుల నోటి నుంచి వాళ్ళకి రక్తం కక్కుతున్నారు. రక్తం వస్తూ ఉంది, రక్తం కక్కుతూ ఉన్నారు. ఆ టీం అంతా కూడా అదే జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఆ మీటింగ్ అద్భుతంగా విజయంతో జరిగించాడు. ఆ తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత దైవజనుడు దేవుడి చేత ఎవరు తాకబడ్డారు, దైవజనుడు ఆఖరిలో మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత దేవుని చేత తాకబడిన వారు ఎవరైనా వచ్చే సాక్ష్యాలు చెప్పమని ఆయన పిలుపునిచ్చారు. చాలామంది వేల మంది సాక్ష్యం చెప్పడానికి వస్తూ ఉన్నారు. వారిలో మొదటిగా ఒక ఇద్దరు వచ్చారు. ఆ ఇద్దరు వస్త్రధారణ వేరుగా ఉంది. వాళ్ళు వస్త్రధారణ వారి అన్ని వేరుగా ఉన్నాయి. వాళ్ళు స్టేజ్ మీదకి ఎక్కారు. స్టేజ్ మీదకి ఎక్కి వాళ్ళు సాక్ష్యం చెప్పారు. మేము ఈ ప్రదేశంలో మేము ఈ మీటింగ్ ఆపాలని ఈ భూత వైద్యులమనే మేము ఎంతో మంత్రోచ్చారణ చేసి శక్తులు ఉపయోగించి మా విద్యలన్నీ ఉపయోగించాం. కానీ ఆ మీటింగ్ని ఆపాలనుకున్న మేమే వాళ్ళు జరిగిన సంగతి అంతా చెప్పి చివరికి ఈ మేమే యేసుకు శిష్యులుగా మారిపోయామన్నారు, యేసు బిడ్డలుగా మారిపోయామని వాళ్ళు చెప్పారు. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యం చూస్తున్నారు, వాళ్ళ కట్టు, వాళ్ళ బొట్టు, వాళ్ళ వస్త్రధారణ అంతా కూడా. అప్పుడు వెంటనే పిల్లరా, దేవుడు ఎంత అద్భుత కార్యం చేశాడని వాళ్ళు సాక్ష్యం చెప్పిన తర్వాత దేవుడికి మహిమకరంగా ఆ సభలు ముగించాడు ఆ దైవజనుడు. ఆ తర్వాత ఆ ఇద్దరు మారు మనసు పొంది బాప్తిసం పొంది ఈ దైవజనుడికి వాళ్ళు సువార్త సేవలో సహకారులుగా ఉండి దేవుని సువార్త సేవకు ఆయన సహకారులు ఉండి ఆయన మరీ ఎక్కువగా ప్రోత్సహించి ఆయనతో పాటు తిరిగి సాక్ష్యాలు చెప్పి దేవుని పరిచర్య చేశారంట ఈ భూత వైద్యులిద్దరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఆయన శక్తిమంతుడు, ఆయన ఎదుట ఏది నిలవనేరదు. ఆయన ఏదైనా చేయగలడు, ఎవరినైనా మార్చగలడు, దేనినైనా చేయగలడు. ఆయన కార్యం జరిగించుకుంటాడు. నీ విషయంలో కూడా ఎవరైనా నీ మీద ఒకవేళ చేతబడి శక్తులైనా, ఒకవేళ శత్రువు యొక్క ఆయుధాలైనా ఏదైనా నీ మీద ప్రయోగం చేస్తూ ఉన్నారా, జ్ఞాపకం చేసుకో. నీలో ఉన్న దేవుడు ఎవరో తెలుసా? లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. యేసు ప్రభువారు సిలువలో సాతాను యొక్క తలను చితక్కొట్టేశాడు. వాడు తోకతో ఆడిస్తూ ఉంటాడు. ఈ రోజున నీ మీద రూపించబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. భయపడవద్దు. ఈ రోజున ఆ దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ కుటుంబం మీద కానీ, నీ మీద కానీ ఏ దుష్టుడు, ఏ శత్రులు ఎలాంటి పరిమాణాలు నీ మీద రాకుండా దేవుడు తన రక్తముతో నిన్ను కడిగాడు. వాటన్నిటి మీద అత్యధికమైన విషయం నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ రెన్హార్డ్ బాంకే గారు దేవుడి సన్నిధిలో అదే ఒక ప్రార్థన చేసేవాడంట. ఏం ప్రార్థన చేసేవాడంటే, ఎక్కువగా ఆఫ్రికా దేశంలో ఈ ప్రార్థన చేసేవాడంట. ఏం ప్రార్థన చేసేవాడంటే, Lord, I want a blood wash a Africa అని చెప్పాడంట. Lord, I want a blood wash a Africa అని చెప్పాడంట. యేసు క్రీస్తు రక్తములో కడగబడిన ఆఫ్రికా దేశం నాకు కావాలి ప్రభా అని ప్రార్థన చేశాడంట. ఆయన కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలను దేవుని వైపు తిప్పి ఆఫ్రికా ఖండాన్ని తర్వాత ఆయన వెలిగించాడంట. దేవునికి స్తోత్రం కలిగినగా. ఈరోజు ప్రియమైన దేవుడి బిడ్డలారా, యేసు రక్తం మార్చలేని, యేసు రక్తం యేసు రక్తం మార్చలేనటువంటి, కడగలేనటువంటి పాపి అనేవారు ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా. యేసు రక్తం కడగలేనటువంటి పాపం అనేది ఏది ఉండదు. యేసు రక్తము మార్చినటువంటి వాడు ఎవ్వరు కూడా లేరు. ఈ రోజున నీ జీవితంలో కూడా యేసు రక్తం నీ స్థితిగతుల్ని మార్చేస్తుంది. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం చూసినట్లయితే, ఇదిగో మన దేవుడు నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి మనల్ని సమస్త దుర్నీతి నుండి మనలను ఆయన రక్తము చేత శుద్ధులుగా చేయను రాయబడింది. సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయబడిన రాయబడింది. ఈరోజు ప్రియమైన దేవుడి బిడ్డలారా, యొక్క నువ్వు పాపములో జీవిస్తున్నట్లయితే, ఈ మాంత్రిక తాంత్రిక శక్తులని అపవాది బంధకాలను నువ్వు పడి ఉన్నట్లయితే, యేసు ప్రభువారు నిన్ను రక్తంలో కడగటానికి, ఆయన నిన్ను బిడ్డగా చేసుకోవటానికి, ఆయన తన రాజ్యాన్ని నీకు ఇవ్వటానికి, మరలా శాపాన్ని ఆశీర్వాదకరంగా మారటానికి, నిన్ను బంధకాల నుంచి విడుదల చేయటానికి, నీకున్న సమస్త బంధకం విడుదల చేయటానికి యేసు ప్రభువారి చేతులు చాపి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన రక్తంలో నేను పాపాలు కడగాలని చూస్తున్నాడు. ఈరోజు ప్రభు ఆ మా భూతవద్దులు ఏ విధంగా అయితే వాళ్ళ జీవితాలను అప్పగించుకొని ప్రభువులో మార్పు చెంది దేవుని రాజ్యానికి వారసులుగా మార్చబడ్డారు, ఈరోజు నిన్ను కూడా దేవుడు పిలుస్తున్నాడు. నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వు, నీ జీవితాన్ని దేవుడికి అప్పగించు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, నీ సమస్తాన్ని దేవుడు తన రక్తంలో కడిగి యేసు రక్తము ద్వారా సాతాను శక్తుల మీద విజయమిచ్చి శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చి అనేకులకు నేను దీవెనకరంగా ఆ దేవుడు మార్చగలుగుతాడు. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ వాక్యం విన్న మా బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. నిజమే నాయన, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదమని గర్జించే సింహం వలె వాడు వెతుకుతూ తిరుగుచూ ఉన్నాడు ప్రభా. నాయనా, నువ్వు మా దేవుడు తండ్రి. ఏ బిడ్డనైతే రాత్రిపూట కలవరలాడుతున్నారో, ఏ చీకటి శక్తులైతే నీ బిడ్డలను భయపెడుతున్నాయో, ప్రతి విధమైన అంధకార చీకటి శక్తులను ఇప్పుడే ఆ కుటుంబాల నుంచి విడిచి పోవును గాక. నీకు స్తోత్రాలు. నిద్ర లేకుండా చేస్తున్న ప్రతి అంధకార శక్తులు బంధిస్తున్న తండ్రి మీ స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ కుటుంబాన్ని మీ రక్తములో కడగండి ప్రభా. నీ రక్తపు కంచెలో భద్రపరిచి వాళ్ళని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.